అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 337. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1006. ఓజలేని యాలు యోలిమాడల చేటు, పాటులేని మగడు కూటిచేటు, పనికిమాలు దాసి బత్తెంబు చేటయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కాబట్టి స్త్రీ అన్న తరువాత పనిమంతురాలుగా ఉండవలెను. మగడు అంటే ధన సంపాదన చేయువాడుగా ఉండాలి. వేమన పద్యాలు 1007. ఓటు పరులకు గల్గించు నూహజెంది కుత్సితులతోడ బని బడగూడికొన్న నప్పుడెట్లైన వారల యాప్తత దన గౌరవంబును మాపునుగాదే వేమా. తాత్పర్యము: కుత్సిత బుద్ధి గలవారితో స్నేహము మంచిది కాదు. వారు చెడినదే కాకుండా మనలను మన గౌరవమును చెడగొట్టుదురు. వేమన పద్యాలు 1008. ఓడ సత్వమెల్ల నొగి సముద్రములోన, బండి సత్వమెల్ల బయట నుండు, నాడుదాని సత్వమేడనో చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఓడ అనగా సముద్రమంతా చక్కగా కలియ తిరిగేటిదిగా ఉండాలి. బండి చక్కగా నడవటమన్నది బయట ప్రదేశమున తెలియును. ఆడదాని తత్వము కుటుంబం అభివృద్ధి చేయుటలోనే ఉండవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.